Kashmir కుంకుమ పువ్వుకు అరుణిమ అద్దిన హంగ్ పాన్ దాదా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అరుణాచల్ ప్రదేశ్లో తిరప్ జిల్లా ఒక మూలగా విసిరేసినట్టు ఉంటుంది. అందులో మరీ లోతట్టు గ్రామం బర్దురియా. ఆ ఊరికి రోడ్లు లేవు. అలాంటి ఊరిలో పుట్టిన యువకుడు హంగ్ పాన్ దాదా.
జవాను నా హీరో, జై జవాను నా హీరో.
12,500 అడుగుల ఎత్తున ఉన్న కాశ్మీరీ శశాంబ్రీ కొండలపై నలుగురు పాకిస్తానీ ఉగ్రవాదులు చొరబడ్డారు. వారిని హతం చేయాలి అని హంగ్పాన్కి ఆదేశం వచ్చింది. 37 ఏళ్ల అవల్దార్ హంగ్పాన్ దాదా కాశ్మీర్లోని నౌగామ్ సెక్టార్లో సొబు పోస్ట్లో 35 రాష్ట్రీయ రైఫిల్స్ కమాండర్గా ఉన్నాడు. అధికారుల నుండి ఆదేశాలు వచ్చిందే తడవుగా తన బృందాన్ని తీసుకొని హంగ్పాన్ దాదా ముందుకు కదిలారు. కొండపై అడవుల్లో నలుగురు ఉగ్రవాదులు కనిపించారు. హంగ్పాన్ తుపాకీ దన్మని పేలింది. ఒక ఉగ్రవాది కుప్పకూలాడు. రెండో తోటా పేలింది. అది గురి తప్పలేదు. ఇంకో ముష్కరుడు నేలకూలాడు. మిగతా ఇద్దరు ఉగ్రవాదులు బండల చాటుకి పరిగెత్తారు. హంగ్పాన్ చిరతపులిలా ముందుకు దూకాడు. మూడో వాడిని పట్టి ముష్టిఘాతాలు కురిపించాడు. పిడిగుద్దులకు వాడు పచ్చడైపోయాడు. ప్రాణాలు ఆవిరైపోయాయి. అంతలో నాలుగో వాడు తూటాల వర్షం కురిపించాడు. హంగ్పాన్ ఒళ్ళంతా జల్లెడైపోయింది. వెచ్చని నెత్తురు మంచు కొండపై పడింది. కానీ హంగ్పాన్ ముందుకు పరుగు తీసి నాలుగో వాడిని అదిమి పట్టుకున్నాడు. శక్తినంతా కూడదీసుకుని వాడిపై పిడిగుద్దుల వర్షం కురిపించాడు. వాడు చనిపోయాడు. తరువాత హంగ్పాన్ కూడా చనిపోయాడు. కశ్మీరంలో కల్లోలం సృష్టించేందుకు చొరబడిన నలుగురు పాకిస్తానీ ఉగ్రవాదులను హతం చేసి కర్తవ్య నిర్వహణలో కన్ను మూశాడు హంగ్పాన్. కశ్మీరంలో అరుణాచల్ యువరక్తం చిందింది. అది కుంకుమ పువ్వుకు రంగులద్దింది. మువ్వెనల జెండాలో కాషాయంగా మారింది. జాతీయ గీతంలో అరుణాచల్ పేరుండదు. హంగ్పాన్ పేరు దేశంలో చాలా మందికి తెలియదు. కానీ ఆ అరుణాచల్ వీరసింహంకి కాశ్మీర్ నుంచి అరుణాచల్ వరకు ఒకే దేశం. హంగ్పాన్ తప్పని పరిస్థితుల్లో పోరాడినవాడు కాదు, ఈ పోరాటాన్ని కోరుకున్నవాడు. అస్సాం రైఫిల్స్ నుంచి కాశ్మీర్లో పోరాడేందుకు రాష్ట్రీయ రైఫిల్స్కు బదిలీ చేయించుకున్నాడు హంగ్. అతను చేసింది మామూలు పోరాటం కాదు. అతను చూపింది మామూలు వీరత్వం కాదు. 2016 7 రిపబ్లిక్ దినోత్సవంలో మరణానంతరం హంగ్పాన్ దాదాకు రాష్ట్రపతి అశోక చక్ర పతకం ఇచ్చారు. ఆయన భార్య చాసన్ లోవాంగ్ ఈ పతకాన్ని అసురు నయనాలతో వణికే చేతులతో అందుకున్నారు. యుద్ధ సమయంలో పరమవీర చక్ర ఎలాంటిదో శాంతి సమయంలో అశోక చక్ర అలాంటిది. హంగ్పాన్ వంటి వేలాది మంది తమ తుది శ్వాసలను, ఆఖరి రక్తపు బొట్టును కాశ్మీరం నేలపై విడిచారు. శత్రువు పాలిట మారణాయుధమై జాతి కోసం వజ్రాయుధమై బతికారు. చనిపోయారు, చనిపోతున్నారు. అలాంటి త్యాగవీరులు ఉన్నంత వరకు ప్రపంచంలో ఏ శక్తి కాశ్మీరును కబ్జా చేయలేదు. హంగ్పాన్ 6 ఏళ్ల కుమారుడు సైన్వాంగ్ నేను సైన్యంలో చేరతాను, ఆర్మీ ఆఫీసర్ అవుతాను అన్నాడు. హంగ్పాన్ ఆఖరి శ్వాస కాశ్మీర్ కొండల్లో తిరుగుతూనే ఉంది. ఆఖరి ఆశ సెన్వాంగ్ గుండెల్లో మారుమోగుతూనే ఉంది. జై జవాన్.
జవాను నా హీరో, జై జవాను నా హీరో.